ఒంగోలు రామ్నగర్ బీకే అపార్ట్మెంట్ ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ అగర్వాల్ ఐ ను ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ నిర్వాహకులు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి పూర్ణకుమ్మంతో ఘన స్వాగతం పలికారు అనంతరం జ్యోతి ప్రజలను చేసి హాస్పిటల్ నిర్వాహకులను అభినందించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ అగర్వాల్ ఐఆర్స్ పటల్ ఆపరేషన్ వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ మేక మెడికల్ డైరెక్టర్ ఒంగోల్ డాక్టర్ సాయి యశ్వంత్ జీఎం ఆపరేషన్ ప్రదీప్ సిఆర్ హెడ్ ఏపీ జయకుమార్ రెడ్డి బ్రిలియంట్ కంప్యూటర్స్ అధినేత న్యామితుల్ల బాషా హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు థ్యాంక్ యూ అండి అండ్ థ్యాంక్ యూ ఫర్ కోలీగ్స్ వెల్ విషర్స్ ఇక్కడ పిల్లగానే వచ్చి ఇక్కడ ప్రజెన్స్ అయినందుకు వీఆర్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ అండ్ థ్యాంక్ యూ ఫ్రమ్ ద మేనేజ్మెంట్ ఆఫ్ అగర్వాల్ హై హాస్పిటల్స్ సైడ్ సో ఇక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ అండ్ మోడర్న్ ఎక్విప్మెంట్స్ మన ఒంగోలు మనం స్టార్ట్ చేసామండి అగర్వాల్ హై హాస్పిటల్ సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్కి అనేసి మేము విన్నాము హైదరాబాద్ గుంటూరు విజయవాడ బట్ అట్ కాస్ట్ ఉన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ మన హోంబోల్లో మనం ఇక్కడ ప్రారంభించామండి సో ఆల్ ఫెసిలిటీస్ రిగార్డింగ్ ఐ సర్జరీ అండ్ ఐ వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము అండ్ యాక్చువల్గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ నైన్టీ డేస్ అనేది ఫ్రీ ఐ హెల్త్ చెకప్ అనేది అందరికీ పెట్టారు సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని సో దట్ మనకి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చెకప్ చేసుకొని యూటిలైజ్ చేసుకుంటారు అనేసి కోరుకుంటున్నాను ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా ఆఫ్ అనేది ఎవరికైనా వస్తుంది అది ఎగ్జామినేషన్ చేస్తే బయట పడుతుంది కాబట్టి అందరూ వచ్చి ఐ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి తగిన సొల్యూషన్స్ తీసుకుంటారు అనేది కోరుకుంటున్నాను ఈరోజు నాలుగో అగర్వాల్ ఐ హాస్పిటల్ లోంది and this is our 24th branch in Andhra Pradesh and overall 250 plus hospitals and we are very happy to welcome our dear MP sir, Dr. Uh, Magunda Srimasuriti sir and all guests of honor in the dais. Where Babu are Randi, where you Randi. I am very happy. Oh, share, share ma. Randi. And we are in Ongur also now. And across all districts in Andhra Pradesh, we are opening our uh, new hospitals. And from today, the free eye checkup and the cataract workshop has been given to the, all the uh, patients who are walking into our hospital. Guys, <laughs> <And laughs> okay. So now to so, the And we will request our MP sir to. Have Agarwal doctor, sir. ఐ హాస్పిటల్ ఫ్యామిలీకి ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఉన్న పేషెంట్స్ బిలాంగ్స్ టు అగర్వాల్ హై హాస్పిటల్ అందరు కూడా మా గుట్టు కుటుంబం తరఫున ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు జరుపుతూ ఉన్నాను నేను చాలా సంతోషమైంది ఈరోజు ఒంగోలు పట్టణంలో ఒక మంచి కంటి ఆసుపత్రి రావటం నేను మాగుంట కుటుంబం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కలిసిమెలిసి ప్రజలతో కూడా ఎన్నో సేవలు చేస్తూ అనేది చూస్తూ వస్తున్నాం వైద్య సేవ అనేది ఎంతో అవసరం ఉన్నాం హై హాస్పిటల్ అనేది అన్నీ ఉన్నాయి ఇక్కడ ఒంగోలు కూడా బట్ సోఫిస్టికేటెడ్ హై అండ్ హై హాస్పిటల్ అనేది ఈరోజు రావటం అగర్వాల్స్ హై హాస్పిటల్ అనేది ప్రత్యేకంగా నేను వారిని కూడా అభినందిస్తూ వారి చైర్మన్ గారు అమర్ అగర్వాల్ గారు వారే నాకు దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం నా రెండు కళ్ళకు కూడా ఆపరేషన్ కూడా చేశారు అప్పుడు కొంచెం చూపు తక్కువ అవ్వలేదు ఆ తర్వాత చూపు చాలా పవర్ఫుల్ అయిపోయింది ఎక్కడైనా ధర దూరపు వస్తువులైనా దగ్గర వస్తువులైనా కూడా బాగా ప్రత్యేకంగా చూడటం అనేది ఆయన వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా డాక్టర్స్ కూడా మా ఫ్యామిలీతో కూడా అటాచ్డ్గా ఉంటారు ఆయన ఎవరు గోయింగ్ టు సెటప్ ఏ బ్యూటిఫుల్ హాస్పిటల్ ఏరియన్ అంగోల్ మంచి బాగా ఖర్చు పెట్టి దాదాపు ఐదు ఐదున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అందంగా అంటే ప్రత్యేకంగా అమర్ అగర్వాల్కి వారి కుటుంబ సభ్యులు మేనేజింగ్ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను వాళ్ళందరికీ అభినందనలు కూడా తెలుపుతున్నాను నేను ఈరోజు ఐకేర్ అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి చాలామంది కంటి చూపు అనే దానికి ఇబ్బంది కూడా పడుతూ పక్కన టౌన్స్కి వచ్చి వాళ్ళు చెక్ చేసుకుని రావటం లేకపోతే ఆపరేషన్ ఉన్న తర్వాత దానికి తగిన నిధులు అనేది కూడా ఏర్పరచుకొని రాకపోవటం మామూలుగా ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ అన్ని ఐ క్యాంప్స్ నిర్వహిస్తూ అక్కడున్న హైజీనిక్ పరిస్థితులు సరిగా లేనందువల్ల ఆ తర్వాత అక్కడ ఉన్న పేషెంట్స్కి కంటి రోగాలు అనేది కూడా ఎక్కువ కావటం అనేది కూడా జరుగుతున్నాయి ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మెషినరీ వచ్చింది ఈ మెషనరీ అప్పుడంతా కూడా అంతగా లేదు బట్ అప్డేటింగ్ యువర్ సెల్ఫ్ అన్నీ కూడా అందులో ఈరోజు అగర్వాల్ లయ హాస్పిటల్ ఒంగోలు శాఖలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగవ బ్రాంచ్ది భారతదేశంలోనే రెండు వందల యాభై ఆరు బ్రాంచ్ అంటే ప్రత్యేకంగా ఐ థింక్ ఇండియాలోనే దిస్ విల్ బి ద నంబర్ వన్ విచ్ నాట్ నౌన్ మోర్ బ్రాంచెస్ ఇన్ ద కంట్రీ ఇట్స్ అట్ గ్రేట్ అగర్వాల్ గారు అమర్ అగర్వాల్ అయితే ఒక నేను హ్యాపీన్ సిఇయింగ్ నేను కూడా చెన్నైలో ఉంటున్నా కాబట్టి చాలా చిన్న స్టేజ్ నుంచి వారు ఎంతో పెద్ద స్టేజ్కి రావటం అనేది చాలా సంతోషకమైన విషయమని కూడా తెలుపుకుంటూ ఆ విష్ ఆల్ ద బెస్ట్ ఫర్ దిస్ అగర్వాల్ హై హాస్పిటల్ ఒంగోల్ శాఖ వారికి ఎక్కువగా కూడా మంచి సర్వీస్ ఇవ్వాలి కొంచెం ఉచితమైన సర్వీస్ కూడా ఇస్తే కూడా చాలా అప్రిషియబుల్ ఇక్కడ పీపుల్ ఇన్ ఇన్ ఒంగోల్ కెనాట్ అఫర్డ్ సో మచ్ ఆఫ్ మనీ వారు మీరు ఎంతో ఎక్విప్మెంట్ అంతా కూడా బాగా మంచి డాక్టర్లు కూడా పెట్టున్నారు బట్ ఆ ఛార్జెస్ అనేది ఫీజు వాట్ ఎవర్ యూ చార్జ్ అవి కొంచెం రీజనబుల్ అయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా కూడా సక్సెస్ అవుతుందని కూడా తెలుపుకుంటూ ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఫర్ ఓపెనింగ్ దిస్ ఫ్రాక్స్ థ్యాంక్ యూ యూ ఈవెంట్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు మన ఎంపీ గారు ఇప్పుడు జరిగిన ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఏదైతే చెప్పారో అందరికీ ఉచిత వైద్య సేవలు వచ్చే తొంభై రోజుల దాకా ఉచిత వైద్య పరీక్షలు తర్వాత క్యాట్రాక్ ఇవాల్యుయేషన్ వర్కప్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో మీ ద్వారా మీ యొక్క ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నది పాస్ చేయండి ఫస్ట్ టైం మనము ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ని పెట్టాము స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ ఫెసిలిటీస్ టెక్నాలజీ ఎంత ఉన్నాయి మన దగ్గర మాడ్యులర్ ఓటీతో సుద్ద మనం స్టార్ట్ చేసాము ఇక్కడ మీ ద్వారా మీ యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అని మేము కోరుకుంటున్నాము అగర్వాల్ గ్రూప్ తరపు నుంచి ప్రతి ఒక్క పేషెంట్స్కి మెరుగైన కంటే వైద్య పరీక్షలు అందాలని మేము కోరుకుంటున్నాము అలాగే మా దగ్గర క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు మంచి సర్జన్ ఉన్నారు డాక్టర్ యశ్వంత్ గారు వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు ఎనీ పేషెంట్ కేర్ ఎనీ ఇష్యూస్ ఆల్సో వీ విల్ హ్యాండిల్ అండ్ వీఆర్ హియర్ టు గివ్ బెస్ట్ ఆఫ్ పేషెంట్ సర్వీస్ ఆల్సో సో విఆర్ రిక్వెస్టింగ్ ఎవ్రీ వన్ టు ప్లీజ్ పాస్ ఆన్ దిస్ ఇన్ఫర్మేషన్ ఫర్ నెక్స్ట్ నైంటీ డేస్ విఆర్ గివింగ్ ఫ్రీ కన్సల్టేషన్ ఫ్రీ ఐ చెకప్ మన దగ్గర అన్ని ఎంపాల్మెంట్ ఇన్సూరెన్స్ ఎంపాల్మెంట్స్ అన్ని ఉన్నాయి ఓకే ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ సదుపాయం త్వరలోనే వస్తుంది మనము అప్లై చేస్తున్నాము వచ్చిన తర్వాత మనము త్రూ మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ మనం అందరికీ కమ్యూనికేట్ చేస్తాము ఇప్పుడు మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి నియర్ బై హాస్పిటల్స్ మన దగ్గర గుంటూరు కావచ్చు నెల్లూరు కావచ్చు అక్కడ ఆల్రెడీ మన దగ్గర ఆరోగ్య స్టేట్ ఈహెచ్ఎస్ ఉన్నాయి ఎవరైతే పేషెంట్స్ ఉంటారో మేమే తీసుకెళ్ళి వాళ్ళని చేపిస్తాము దానికి పేషెంట్కి ఎటువంటి ఇది ఉండదు అండ్ రెస్ట్ ఆల్ ఇన్సూరెన్స్ ఎంపెర్మెంట్స్ కరెంట్లీ వీ హ్యావ్ ఇన్ దిస్ హాస్పిటల్